Welcome to our channel. అదృష్టం అంటే వీళ్ళదని చెప్పాలి. మే 7 నుంచి రాశుల వారి జాతకమే మారిపోబోతుంది. మే 7 బుధుడు మేషరాశిలో గోచరిస్తాడు. దీనివల్ల మేషం, కర్కాటకం, తులారాశుల వారిపై కూడా సానుకూల ప్రభావాలు వస్తాయి. ఈ రాశుల వారి ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి, వ్యాపారంలో కూడా వృద్ధి చెందే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అన్ని గ్రహాలకు వాటి స్వంత ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట సమయంలో తన రాశిని మారుస్తూనే ఉంటాయి. ఇది మానవ జీవితం రాశిచక్ర గుర్తులపై ప్రభావం చూపుతుంది. బుధ గ్రహానికి బుద్ధి, తర్కం, సంభాషణ, గణితం, తెలివి, స్నేహానికి కారకంగా భావిస్తూ ఉంటారు. ఇది నిర్దిష్ట సమయంలో రాశిని మారుస్తుంది. మే నెలల ప్రారంభంలో బుధుడు రాశిని మారుస్తాడు. 3 రాశిచక్ర గుర్తులపై సానుకూల ప్రభావం చూపుతుంది. బుధుడు ఎప్పుడు రాశిని మారుస్తాడు, ఏ రాశిచక్ర గుర్తులపై ప్రభావం ఉంటుంది అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ రాశి వారిపై బుధుడు ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. ఉద్యోగం కోసం అన్వేషణ ముగుస్తుంది. ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో కోరుకున్న బదిలీ, జీతం పెరుగుతుంది. ఈ సమయంలో మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపారంలో కూడా ప్రణాళిక ప్రకారం పనిచేస్తే మంచి లాభాలు వస్తాయి. కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి సానుకూల ప్రభావం వస్తుంది. కెరీర్, వ్యాపారంలో వృద్ధి చెందుతారు. నిలిచిపోయినటువంటి ప్రతి పని పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. రుణ విముక్తి కలుగుతుంది. మీ ప్రతిష్ట పెరుగుతుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం కూడా పూర్తవుతుంది. తులారాశి వారికి సానుకూల ప్రభావం ఉంటుంది. వ్యాపారంలో మంచి సమయం ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించగలరు. పాత స్నేహితులతో సమావేశం కావచ్చు. ఉద్యోగంలో అదనపు పనిభారం పెరుగుతుంది. అలాగే పదోన్నతి, జీతం పెరుగుతుంది. ఒత్తిడి తగ్గుతుంది. ఆరోగ్యము బాగుంటుంది. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. తులా, కర్కాటకం, మేషం ఈ 3 రాశుల వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.